shriharikota రాకెట్ ప్రయోగ కేంద్రం నుండి జూలై 14వ తేదీ ప్రయోగించిన చంద్రయాన్ - 3 మిషన్ చంద్రుని వైపుకు ప్రయాణిస్తుంది. జూలై 31వ తేదీ అర్ధరాత్రి వరకు చంద్రయాన్ - 3 మిషన్ భూమి చుట్టూ 5 సార్లు తిరగడం జరిగింది. అనంతరం తన ప్రయాణాన్ని ఆగస్టు 1వ తేదీ తెల్లవారుజామున చంద్రుని వైపుకు మళ్లించింది. భూమికి చంద్రునికి మధ్య ప్రయాణిస్తున్న చంద్రయాన్ - 3 మిషన్ ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు చంద్రుని వైపు ప్రయాణాన్ని 3 వంతులు పూర్తి చేసుకుంది. ప్రస్తుతం లూనార్ ఆర్బిట్లో ప్రయాణం చేస్తున్న చంద్రయాన్ - 3 మిషన్ రేపు సాయంత్రం 7 గంటలకు చంద్రుని కక్ష వద్దకు చేరుకునే అవకాశం ఉంది. అక్కడి నుండి చంద్రుని చుట్టూ తిరిగే పనిని ప్రారంభిస్తుంది. ఇలా చంద్రుని చుట్టూ 6 సార్లు తిరిగిన తరువాత ఈ నెల 17వ తేదీ చంద్రునికి సమీప కక్షలోకి చేరుకుంటుంది. ఆ తర్వాత 23వ తేదీ చంద్రునిపై చంద్రయాన్ - 3 మిషన్లోని ల్యాండర్ సాఫ్ట్ ల్యాండింగ్ జరుగుతుంది.